Hello friends, welcome to AANVI'S SWEET LIFE. ఈరోజు మనం మాఘపౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే 12 పౌర్ణమిల్లో మాఘపౌర్ణమి విశిష్టమైనది. మాఘ పౌర్ణమిని మహామాఘి అని పిలుస్తారు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. శివకేశవుల ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైన రోజు. పూర్వము వశిష్ఠముని దిలీప మహారాజుకి మాఘ స్నానం విశిష్టతను తెలిపారు. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కుజ్జుడు అనే బ్రాహ్మణుడు కందవముని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు కౌంచుడు. అతను గురువుల దగ్గరకు వెళ్ళి సకల విద్యలను నేర్చుకుని గొప్ప పండితుడు అయ్యాడు. అతనికి దేశాటన చేయాలని కోరిక కలిగి తల్లిదండ్రుల అనుమతి తీసుకొని బయలుదేరాడు. మాఘమాసం ప్రారంభమయ్యే సమయానికి కావేరీ నదీ తీరంలోని శ్రీరంగంకి చేరుకున్నాడు. అతను మాఘమాసం అంతా ఆ నదిలో స్నానం చేసుకొని శ్రీరంగనాథుని ఆరాధిస్తూ సమీపంలో ఉన్న అడవిలో చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ సమయంలో కొన్ని దుప్పులు వచ్చి అతనిని తాకినా అతను తపస్సు భంగం అయ్యేది కాదు. అది చూసిన వారు అతనిని మృగశృంగుడు అని పిలిచేవారు. అతని తపస్సుకు మెచ్చి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమయ్యారు. అతడు ఆ క్షణంలో ఆనందంతో ఆ దేవుని స్తుతించాడు. ఆ మహావిష్ణువు కౌంచుడితో, నువ్వు చాలాసార్లు కావేరీ నదిలో స్నానం చేసి రంగనాథుణ్ణి ఆరాధించడం వల్ల నా అనుగ్రహానికి పాత్రుడవయ్యావు. నీకేమి కావాలో కోరుకో అని అడిగారు. అప్పుడు కౌంచుడు, స్వామి, నీ దర్శనంతో ధన్యుణ్ణి అయ్యాను. నాకు ఏ కోరికలు లేవు. నేను ఎప్పుడు తలుచుకున్నా నీ సాక్షాత్కారం కలిగించు అని కోరగా విష్ణుమూర్తి ఆ వరాన్ని ఇచ్చారు. అతను ఇంటికి తిరిగి వచ్చాడు. తల్లిదండ్రులు ఎంతో సంతసించి యోగ్యురాలైన ఒక కన్యను చూచి వివాహం చేయాలని నిశ్చయించారు. ఒకరోజు అతనిని పిలిచి వారి అభిప్రాయమును చెప్పగా అతను ఒప్పుకున్నాడు. అతనికి సదాశివ శర్మ అనే బ్రాహ్మణుని కుమార్తె అయిన సుశీలను ఇచ్చి వివాహం చేయాలనుకున్నారు. ఇంతలో ఒకనాడు ఆమె తన స్నేహితులతో కలిసి ఊరికి దూరంగా ఉన్న నదీ స్నానానికి వెళ్ళింది. అంతలో ఒక ఏనుగు వచ్చి వారిని తరమగా వారు పరిగెడుతూ తలొక దిక్కు అయ్యారు. అలా తన స్నేహితులు పరిగెడుతూ నేలకు సమానంగా ఉన్న పాడునూతిలో పడి చనిపోయారు. సుశీల వారి మరణానికి చింతిస్తూ, వారు నా వల్లే చనిపోయారు, వారు బ్రతికితేనే నేను పెళ్లి చేసుకుంటానని నిర్ణయించుకుంది. దానికి కౌత్సుడు, నేను యమదేవునికి తపస్సు చేస్తాను, ఆ అమ్మాయిల దేహాన్ని తీసి ఉంచండి అని చెప్పి నదిలో స్నానం చేసి తపస్సు చేస్తుండగా సుశీలను తరిమిన ఏనుగు అక్కడికి నీరు తాగడానికి వచ్చి అతనిని తీక్షణంగా చూసి తొండంతో ఎత్తి తన మెడ మీద కూర్చోపెట్టుకుంది. అప్పుడు కౌత్సుడు తన కమండలంలో నీరు దానిపై చల్లగా అది ఒక గంధర్వునిగా మారి తనకు శాప విమోచనం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపి దేవలోకం వెళ్ళిపోయింది. మరలా తను తపస్సు చేసుకోగా యముడు ప్రత్యక్షమై నీ తపస్సుకు నేను మెచ్చాను, ఏం కావాలో కోరుకో అని అడుగగా కౌత్సుడు నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి స్నేహితులను బ్రతికించమని కోరాడు. ఆ వరాన్ని ఇవ్వగా వారు బ్రతికారు. దాంతో అంతా సంతోషించారు. ఆ స్నేహితులు యమలోకంలోని విషయాలు ఇలా చెప్పసాగారు. మనుషులు చేసిన పాపాలు బట్టి శిక్షలు ఉంటాయి. ఘోర పాపాలు చేసిన వారికి శిక్షలు కూడా అలానే ఉంటాయి. అలాంటి వారిని కాలిన ఇనుప స్తంభాలకు కట్టివేస్తారు. కొంతమందిని మరుగుతున్న నూనెలో వేయిస్తారు. మరికొందరిని తలకిందులుగా వేలాడదీసి కింద మంట పెడతారు. పాములు తేళ్లు ఉన్న నూతిలో పడేస్తారు అని చెప్పగా చుట్టూ ఉన్నవారు భయపడడంతో సుశీల మాఘమాస వ్రతం చేయటం వల్ల అసలు నరకంని చూసే పనే ఉండదని తెలియజేసింది. ఇది విని కౌత్సుడు సుశీల ధర్మబుద్ధిని మెచ్చుకొని వివాహం చేసుకున్నాడు.
కాబట్టి మాఘమాసంలో చేసే నదీ స్నానం చాలా విశిష్టమైనది అని దిలీప మహారాజుకి వశిష్ఠముని తెలియజేశారు.